రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ నలభై నాలుగో డివిజన్ కార్పోరేటర్ ఎండీ ముస్తఫా జన్మదినం సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సేవా కార్యక్రమాల నుండి స్ఫూర్తి పొందిన ముస్తఫా మిత్రుడు సృజన్ ఆధ్వర్యంలో గురువారం పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. గోదావరిఖని ప్రభుత్వాసుపత్రిలోని పేషెంట్లకు, సిబ్బందికి, గోదావరిఖని బస్టాండ్ ప్రధాన కూడళ్ల వద్ద చిరు వ్యాపారులకు, నిరాశ్రయులకు దాదాపుగా ఐదు వందల మందికి ఆహార ప్యాకెట్లను పంపిణీ చేశారు. అలాగే ప్రధాన చౌరస్తా సమీపంలోని పోషమ్మ గుడి వద్ద యువ నాయకులు బత్తుల భరత్ ఆధ్వర్యంలో అమ్మ పరివార్ అనాథాశ్రమం పిల్లలకు, వృద్ధులకు ఆహార ప్యాకెట్లను అందజేశారు. నలభై నాలుగో డివిజన్ రాజీవ్ నగర్లో డివిజన్ ప్రజలు ప్రధాన చౌరస్తాలోని వైట్ హౌస్ వద్ద కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు కార్పొరేటర్ ఎండి ముస్తఫాతో కేక్ కట్ చేయించి శాలువాలతో సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. వేరువేరుగా జర్నీ కార్యక్రమాల్లో Congress party floor leader Mahankali Swamy, B C C L corporation అధ్యక్షుడు గట్ల రమేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నలభై నాలుగో డివిజన్ కార్పొరేటర్ ఎండి ముస్తఫాకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ నలభై నాలుగో డివిజన్ అభివృద్ధికి శ్రమిస్తూ డివిజన్ సమస్యలను పరిష్కరిస్తున్న ఎండి ముస్తఫా ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, మరింత ప్రజాసేవ చేసే శక్తిని ఆ భగవంతుడు వారికి ఇవ్వాలని కోరుకున్నానన్నారు.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ నలభై నాలుగో డివిజన్ కార్పొరేటరు సోదరుడు తమ్ముడు ముస్తాఫా గారి జన్మదినం సందర్భంగా ఈరోజు సోదరుడు భరత్ పేదవాళ్లకు అన్నదానం కార్యక్రమం చేయాలని ఒక సంకల్పంతో ఈరోజు దాదాపుగా వంద మందికి ఇక్కడ భోజనాలు పెట్టించేందుకు ఏర్పాటు చేసినందుకు ఈరోజు భరత్ను అభినందిస్తా ఉన్నాం. అలాగే తమ్ముడు ముస్తాఫా మొట్టమొదటిసారిగా కార్పొరేటర్ అయిన తర్వాత నలభై నాలుగో డివిజన్కు సంబంధించి ఆ ప్రాంత వాసులందరి మన్ననలు పొందే విధంగా నలభై నాలుగో డివిజన్లో ఉన్న ప్రజలందరూ కూడా ఈరోజు మళ్ళీ ముస్తాఫానే కార్పొరేటర్గా ఎన్నుకుందామని చెప్పేసి ఈరోజు చర్చ చేసుకుంటా ఉన్నారంటే ఆ డివిజన్లో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉన్నాయో ఒకసారి రామగుండం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ముస్తాఫాను అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒకసారి ఒక్కటేసారి కార్పొరేటర్గా ఎన్నికైనప్పటికీ కూడా నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలను తెలుసుకొని ఆ సమస్యలను అప్పటికప్పుడు పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తా ఉన్నాడు. రాజకీయాలలో తప్పకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకోవాలని ఈ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించి కూడా యాభై డివిజన్లలో యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా ఉన్నప్పుడు ప్రతి డివిజన్లో కూడా సొంత క్యాడర్ని ఏర్పాటు చేసుకొని ఎవరికి ఏ సమస్య వచ్చినా ఎప్పటికప్పుడు ఆ సమస్యల పరిష్కారంలో ముందుంటూ మున్సిపల్ ఆఫీస్ కావచ్చు, పోలీస్ స్టేషన్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఎక్కడ కూడా ఎవరికి ఏ ఆపద ఉన్నా నేనున్నానని చెప్పేసి ఆ సమస్యను ఎప్పటికప్పుడు పరిష్కరించే దిశలో ముందుకు వెళ్తున్న తరుణంలో తమ్ముని ఈరోజు ఆశీర్వదిస్తా ఉన్నాం. తప్ప.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు D T Balaraj, social media coordinator Dhulikatta Satish, S C విభాగం పట్టణ అధ్యక్షుడు Panja Srinivas, R G one area contract driver association అధ్యక్షుడు ఎండ్ల ఓదేలు, యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు కుడిదెల శివ, యువ నాయకులు బండి మురళీకృష్ణ, బండి సతీష్, పీక అరుణ్ కుమార్, డివిజన్ అధ్యక్షుడు సిరిపురం మహేష్, డివిజన్ బీసీ విభాగం అధ్యక్షురాలు రాపల్లి కార్తీక్, నాయకులు బబ్బీ, ఓంకార్, అవినాష్, పీక శివ, అల్లి శంకర్లతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, వివిధ విభాగాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, వారి మిత్రులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
ఇందుమూలంగా సమస్త గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా,
శ్రీ మహేంద్ర సెలెక్షన్స్ రినోవేషన్ సందర్భంగా అన్ని రకాల వస్త్రాలపై భారీ ఆఫర్స్. రంజాన్ పండుగ సందర్భంగా జకాత్ ఇవ్వటానికి కళ్ళు తిరిగి గిర్రున పడేంత అతి తక్కువ ధరలు, అత్యంత తక్కువ ధరలు, మళ్లీ రావు ఈ ధరలు.
ఎనిమిది వందల రూపాయలకి ధర్మవరం పట్టుచీర,
వెయ్యి రూపాయలకే కంచిపట్టు చీర,
పదహారు వందల రూపాయలకే కంచి బ్రొకేట్ పట్టుచీర,
ఐదు వందల రూపాయలకే నాలుగు ఫ్రీ సైజ్ టాప్స్,
రెండు వందల రూపాయలకే యాంకిల్ లెగ్గిన్,
నాలుగు వందల రూపాయలకే రెండు ఫ్రీ సైజ్ కాటన్ నైటీస్,
మూడు వందల రూపాయలకే రెండు ప్లాజో ప్యాంట్స్,
ఐదు వందల యాభై రూపాయలకే free size Punjabi dress.
ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి Alia cut dress.
Pure linen shirtings, Ramraj company అన్ని రకాల వెరైటీలు లభించును.
కిడ్స్ వేర్లు, sherwanis, western dresses, boy shirts లేదా ప్యాంట్స్ కేవలం నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు మాత్రమే.
మెన్స్ వేర్లో థర్టీ సిక్స్ సైజ్ ఐదు షర్ట్స్ వెయ్యి రూపాయలకే.
ట్వంటీ ఎయిట్ థర్టీ సైజ్ ఐదు జీన్స్ వెయ్యి రూపాయలకి.
బ్రాండెడ్ మెన్స్ వేర్ పై flat fifty percent to seventy percent భారీ discount.
Shri Mahendra selections, Lakshminagar, Godavarikhani.
Cell number six three zero four one two double nine two five.